మేము జవానా చూసినాం బ్రదర్. అక్కడ లోకల్ మేయర్ గారు మేకల కావ్య గారు వాళ్ళ తండ్రి వాళ్ళ కుటుంబ సభ్యులు నాలుగు వందల డెబ్బై ఆరు ఐదు వందల ఒక సర్వే నెంబరు ఐదు ఎకరాల భూమి, ఇది ప్రభుత్వ భూమి. గతంలో ఎంఆర్ఓ గారు ఒకటి వచ్చి బొట్టు పెట్టడం బోర్డు పెట్టడం జరిగింది, నోటీస్ పెట్టడం జరిగింది ప్రభుత్వ భూమి అని. ఆ బో పెట్టిన బోర్డుని తొలగించి అక్కడ swimming pool, farm house, guest హౌస్లు కట్టుకోవడము, అలాగే మున్సిపల్లో అందరినీ అధికారులను మేనేజ్ చేయడము, కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ వర్క్ అక్కడ అక్కడ అందరినీ ఇది చేసుకోవడము, ఈ విధంగా మేనేజ్ చేసుకుంటూ మొత్తం ఒక ప్రభుత్వం భూమి మొత్తం కొల్లగ చేసుకుంటూ విలాసవంతంగా దాదాపు వందల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించడము, మేయర్ పదవి అద్దం పెట్టుకొని ఈ నాలుగేళ్ళనే అక్కడ నివసించే నలుగురు కమిషనర్ని మార్చడం జరిగింది ఆమె మేయర్ గారు. అలాగే అక్కడ యూనివర్సిటీ అక్కడ ఉండే పోలీసు వాళ్ళని కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరినీ బెదిరించడము, ఏంటంటే పదవి మా దగ్గర ఉంది, మేము ఉన్న మాకు నచ్చినట్టుగానే మీరు ఉండాలనే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నాడు. ఈ ఐదు ఎకరాల భూమి ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు వచ్చి యాక్షన్ తీసుకుంటలేరు, ఆర్డీఓ గారు వచ్చి యాక్షన్ తీసుకుంటలేరు, వస్తున్నారు, విజిట్ చేసిపోతున్నారు. అదే కాకుండా ఈ ప్రభుత్వ భూమి మీద ఫామ్ హౌస్ కట్టడమే కాకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని తప్పుడు డాక్యుమెంట్ సృష్టించుకొని కోర్టుని కూడా ఈవెన్ చట్టాన్ని కూడా తప్పు దూరం పట్టిస్తున్నారు వీళ్ళు. ఈ విధంగా వీళ్ళపై చర్యలు తీసుకొని గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే వీళ్ళపై చర్య తీసుకొని ఈ ఫామ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ మీద చర్యలు తీసుకొని ఫామ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా పేద ప్రజల విముక్తి కల్పించాలి. జవహర్నగర్లో నివసించే మూడు లక్షల జనాలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.